అందరికీ నమస్కారం అండి. సొరకాయ పప్పు నేను చేసే విధానం చూడండి ఒకసారి. సొరకాయ పప్పు అండి, ఒక గ్లాస్ కొంచెము అన్నీ తీసుకొని నానబెట్టేసాను. దాంట్లో ఇన్ని మెంతులు కూడా వేసానండి. షుగర్ ఉన్నవాళ్ళు మెంతులు ఏదో రకంగా తీసుకోవడం మంచిది. షుగర్ ఉన్నానే కాదు, లేకున్నా కూడా హెల్త్ రీత్యా రాకుండా ఉండాలన్నా కూడా మనం మెంతులు వాడటం అనేది. ఇన్ని మెంతులు వేసుకొని కడిగి పెట్టేశాను. సొరకాయ పప్పు అంటారు, పప్పు బాగుంటే టేస్ట్ ఉంటుందండి, పప్పును మించింది ఏది లేదు. దానికి కావాల్సినవి చూపిస్తా. టమోటాలు 3, పెద్ద ఉల్లిపాయ 1, కొన్ని పచ్చిమిర్చి, ఇవి దాంట్లో వేసుకుందాం. సొరకాయ చిన్న ముక్క అండి, ఇది కూడా వేసుకుందాం. ఇదేమో పోపుకు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా వలవాలి. ఇది వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. చింతపండు వేయట్లేదు, కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను ఒట్టి సొరకాయ తీసుకొని టమోటా తీసుకున్నా కదా సరిపోతుందని వేయలేదు. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. కొంచెం చిన్న ఎత్తు పెట్టేయాలి. ఇది వేసేసి పొయ్యి మీద పెట్టేస్తాను. పోపుకు కొంచెం ఇది పసుపు వేసానండి కాస్త. పోపుకండి ఉల్లిపాయ కొంచెం, వెల్లుల్లి చితకొట్టేసాను, తీయలేదండి పొట్టు, అలా ఒక్కోసారి అలా వేస్తా. ఒక్కటి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఎక్కువ తీసుకున్నాను, తాలింపు గింజలు. పోపుకు వచ్చేసి నెయ్యి, నూనె నెయ్యి సగం సగం అన్నమాట సరిపోతుంది. పోపు పెట్టుకుందాం. అన్నీ ఒక్కసారి వేసానండి, ఒక్కసారి అన్నీ ఈక్వల్గా వేగిపోతాయి. పప్పు బాగా ఉడికిపోయిందండి చూడండి. కొంచెం నీరుగా చేశాను, పొగ వస్తుంది. నీరుగా చేశాను ఈ పప్పు అనేది, కొంచెము లూజుగా కావాల్సే చేశాను. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. పచ్చి కొత్తిమీర నాటుది ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వచ్చేసరికి తలగొట్టండి, అంటే ఒకటి పుల్లు వేసాను, కొంచెం తలగొట్టి ఒకటి వేసాను, సరిపోతుంది. ఆల్మోస్ట్ సరిపోయిద్దండి. పోపు వేగిపోయింది చూడండి, అన్నీ ఈక్వల్గా వచ్చేసాయి. ఒక్కసారి వేసినా బాగానే వేగిపోతాయి, నూనె కాగని అవసరం లేదు అసలు యాక్చువల్గా. ఇక ఈ పోపు పప్పులో వేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇది వేసేసి వెలిపేసాను. కొంచెం నీళ్ళగా వచ్చింది చూడండి. మా అబ్బాయి ఇలా కావాలంటాడని చిన్న అబ్బాయి ఇలా చేశాను ఈరోజు. నేనైతే చిక్కగా చేస్తాను, నాకు చిక్కగా అంటే ఇష్టము. నేను ఇది కూడా బాగుంది, సొరకాయ ఎక్కువ వేసాం కదా, టేస్ట్ బాగుంది. ఇక ఒక చిన్న టిప్ చెప్తాను.
దోశ పిండి కొంచెమే ఉన్నిందండి. మనం కొంచెం ఉంటే ఏం చేస్తాం, అందరికీ రావాలి అంటే నేను కొంచెం బొంబాయి రవ్వ, దీంట్లో కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంది ఇంట్లో, అందుకని చెప్పేసి కొబ్బరి కొంచెం మిక్సీ పట్టాను. 2 చిన్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసి అది మిక్సీ పట్టి వేసాను. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, కొంచెం షుగరు, ఉప్పు, ఇంత సోడా ఉప్పు, ఇంతే వేస్తాను, ఎక్కువ వేయను, ఇంతే వేసాను. టేస్ట్కు జీలకర్ర ఇవన్నీ వేసేసి ఇప్పుడు ఊతప్పంలాగా అంటే కొంచెం మందంగా వేసుకొని దోశ వేసుకుందామండి, బాగుంటుంది. మనకి పిండి మిగిలిపోయినప్పుడు దీన్నే మనము పొంగనాలు వేసుకోవచ్చు, ఇలా దోశలాగా వేసుకోవచ్చు. పిల్లలు ఏరి పెడతారని చెప్పేసి పచ్చిమిర్చి నేను మిక్సీ పట్టి వేసాను. కొంచెం కారం కూడా అంత కారం వేసాను, ఉప్పు దీనికి సరిపోయేంత. 2 దోశలు ఒక మూడో నాలుగో దోశలు అవుతాయి, కానీ ఈ గిన్నె నిండా చేసేసాను. దోశ ఎలా వేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఆవు నెయ్యి వేసాను, దీని మీద వేసుకుందాం. ఇదండి దోశ వేసాను. దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే కొంచెం సర్ది వచ్చేస్తుంది, ఒదుగుతుంది, తొందరగా అయిపోతుంది టిఫిను. వెతుక్కోకుండా బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సరేనండి, బాయ్ అండి. Thank you for watching.